భారతీయం. కారు మేఘాలు కమ్ముతున్నాయి. ఏ క్షణంలో అయినా వర్షం విపరీతంగా కురుస్తుంది. వేసే ముగ్గు వర్షంలో కలుస్తుంది. అయినా ఆమె ముగ్గు వేస్తోంది. అది సంప్రదాయం. అంతర్జాతీయ ఖ్యాతినార్జించి అమెరికాలో ఉంటున్న వైద్యుడు సొంతూరు వచ్చినప్పుడల్లా పాఠాలు చెప్పిన పంతులకు పాదాభివందనం చేస్తాడు. అది సంస్కారం. ఖగోళ శాస్త్రాన్ని నమిలి మింగిన నిష్ణాతుడు నిష్టగా ఉంటూ గ్రహణం విడిస్తే గాని ఆహారం గ్రహించడు. అది నమ్మకం. పరమాణు శాస్త్రాన్ని పిండి పిప్పి చేసిన పండితుడు పుత్రుడి పుట్టి వెంట్రుకలు పుణ్యక్షేత్రంలో తీయాలని పరదేశం నుండి పయనమై వస్తాడు. అది ఆచారం. అంతరిక్ష విజ్ఞానాన్ని అరచేత పట్టిన అతిరథుడు అకుంఠిత నిష్ఠతో పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తాడు. అది సనాతన ధర్మం. అత్తింటికి వెళ్ళే ముందు ఇంటి ఆడపడుచు పెద్దలందరికీ పాదాభివందనం చేసి పయనమవుతుంది. అది పద్ధతి. పెద్ద చదువులు చదివినా, పెద్ద కొలువు చేస్తున్నా, పేరు ప్రఖ్యాతులున్నా పెళ్లిపీటల మీద వధువు పొందికగా ఉంటుంది. అది సంస్కృతి.
భార్య పక్షవాతానికి లోనయింది. మంచం దిగలేని పరిస్థితి. తనంతట తానుగా తనువీడ్చలేని స్థితి. భర్త భరోసాగా నిలచి భారమంతా మోస్తాడు. అన్నీ తానై ఆలిని సాకుతాడు. అది దాంపత్యం. బ్రతికే అవకాశం తక్కువ. వెంటిలేటర్పై వేచి చూస్తే బ్రతికితే బ్రతకొచ్చు. లక్షల ఖర్చు భరిస్తూ వెంటిలేటర్పై పెడతారు. అది అనుబంధం. ఇదంతా భారతీయతే కదా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.